Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి చిలకడ దుంపలతోటి స్నాక్ రెసిపీ అండి. మీలో ఈ రెసిపీ ఎంతమందికి తెలుసో లేదో కామెంట్ చేయండి. తెలియకపోతే వీడియోలో చూసి నేర్చేసుకోండి. ముందుగా అయితే 4-5 చిలకడ దుంపలను తీసుకొని నేనైతే ఇక్కడ 4 తీసుకున్నాను. ముందుగానే శుభ్రంగా వాష్ చేసుకొని ఇవి మునిగేదాకా వాటర్ పోసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానిద్దాము. సో ఇలా 3 విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత నేను మూత తీసి అయితే చూపిస్తున్నాను. చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిపైన ఉన్న పీలంతా కూడా తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇలా వేసుకున్న వీటిని మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ బాగా మ్యాష్ చేసుకోవాలి. నేనైతే పప్పు గుత్తితో మెదుపుకుంటున్నాను. ఇలా మెదుపుకొని వీటన్నిటిని ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకుందాము. ఒక గుప్పెడు కొత్తిమీర, 2-3 రెమ్మల కరివేపాకు, అలాగనే ఒక పచ్చిమిర్చి చీలికలు, క్యారెట్ ముక్కలు. క్యారెట్ ముక్కలు అనేది ఆప్షనల్ అండి. పిల్లలు కర్రీ చేస్తే తినరు కాబట్టి నేను ఇలా సన్నగా కట్ చేసుకొని వేశాను. తురిమేస్తే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండి లూజ్ అవుతుందని తురమలేదు. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి చీలిక, 2 చిన్నుల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకొని 1 టీ స్పూన్ కారం, అలాగనే మీ రుచికి తగ్గట్లుగా మీరు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని, అలాగనే ఇది బైండింగ్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను నేను. మీరు తీసుకునే క్వాంటిటీకి తగ్గట్లుగా చూసి ఎక్కువ తక్కువ అయితే మీరు చూసి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుకుందాము. సో ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉందాము. వాటర్ అయితే ఏమీ వేయడం అవసరం లేదు. మనం తీసుకునే ఇంగ్రీడియంట్తోనే ఒకవేళ మీకు అవసరమైతే 1-2 డ్రాప్స్ వేసుకొని ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు చేతికి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని పిండి ముద్దలో నుంచి కొంచెం పిండిని తీసుకొని ఇలా ఫ్లాట్గా వత్తుకొని ఆయిల్లో వేసుకోవాలన్నమాట. సో ఇది చాలా టేస్ట్ అండ్ హెల్దీ కూడా, చాలా బాగుంటుంది. సో సేమ్ ఇదే ప్రాసెస్తో క్యారెట్ వేయకుండా కబాబులు కూడా చేయొచ్చండి. కబాబు కంటే సేమ్ ప్రాసెస్ చేసి మనం పోపుకైతే ఎంత ఆయిల్ వేస్తామో అట్లా ప్యాన్లో పెట్టి వేసుకొని అటు ఇటు ఫ్రై చేసుకుంటే కబాబులు రెడీ అయిపోతాయి అన్నమాట. కబాబుల్లోకి క్యారెట్ వేయకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఆయిల్ కాగాక మొత్తం ఇలా వేసేసుకొని వన్ బై వన్గా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటే ఎంతో ఎంతో టేస్టీగా ఉండే చిలకడ దుంపలతోటి స్నాక్ అనేది మనకి రెడీ అయిపోయింది. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వచ్చినప్పుడు చిటికలో మనం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే చేసి ఇందులోకి టమాటా సాస్తో కానీ వట్టిగా కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.